గత ప్రభుత్వంలో చంద్రబాబు చేసిన పనులకు జగన్ చేసిన పనులకు చాలా తేడా ఉంది. ఎందుకయ్యా అంటే మేము ఆ రోజు మనిషికి కావాల్సింది ఆరోగ్యం, విద్య రెండు. కానీ ఆ రోజు జన్మభూమి ఇంకోటి ఇంకోటి అని పెట్టినాడు, కానీ అభివృద్ధి అనేది ఏమీ లేదు. ఏమన్నంటే సింగపూరు సింగపూర్ అది కాదు, ప్రజలను చూసుకునేవాడు నాయకుడు. ఆ నాయకత్వం అనేది ఒక జగన్మోహన్ రెడ్డిలో ఉంది. ఎందుకయ్యా అంటే మేము మనకు మెయిన్ ఆరోగ్యం. ఆరోగ్యానికి ఈరోజు హాస్పిటల్కి ఆ రోజు పోతే చూసే పరిస్థితి లేదు కర్నూలులో. భయపడి చూపించుకోలేకపోతే వెనక్కి వచ్చిన రోజులు ఉన్నాయి ఆ జనాలకు ఆ మందికి భయపడి. కానీ ఈరోజు ఏమైంది, కార్పొరేట్ హాస్పిటల్లో కనీసం ఇటు చూద్దాం అంటే సూది మొన్నంత ఏదన్నా డస్ట్ కూడా లేదు ఈరోజు. అటువంటి హాస్పిటల్లో మనం చేపించగలుగుతున్నాం అంటే అది జగన్ జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమే. మొన్న రీసెంట్గా నా భార్యకు ఆరోగ్యం బాగాలేదు, దాదాపు పది లక్షలు పైన అవుతుంది అని చెప్పినారు. అని ఏం చేయాలబ్బా అని చూస్తే ఆరోగ్యశ్రీ కాదు, ఒమేగా హాస్పిటల్కి వెళ్ళాం. చాలా మంచిగా చూసినారు హాస్పిటల్, ఒమేగా హాస్పిటల్లో చాలా బాగా. లేదులే మీకేమి ఇబ్బంది అయితే ఏం లేదని చెప్పేసి మనకు ఆరోగ్యశ్రీ కింద ఆపరేషన్ గీపరేషన్ బాగా చేసి దాదాపు రెండు నెలలు కర్నూలులో ఉన్నా నేను. ఒక రేడియేషన్ వచ్చేసి ముప్పై రెండు రోజులు రేడియేషన్, కీమో వచ్చేసి నెల రోజులు. ఆ విధంగా చాలా సహకరించిండ్రు హాస్పిటల్లో, మంచిగా చూసుకున్నారు మీ హాస్పిటల్లో. కానీ అటువంటి హాస్పిటల్లో ఈరోజు మనం ఉండే పరిస్థితిలో అటువంటి హాస్పిటల్ చూపించుకున్న పరిస్థితి లేదు మనం. కానీ అది దేవుడిచ్చిన వరమే అనకాల. అది ఫస్ట్. నెంబర్ టూ వచ్చేసి బీదవాడు అంగి వేసుకొని పోయే పరిస్థితి లేదు స్కూల్కు, బీద పిల్లలు. కానీ ఈరోజు సరి సమానంగా ఉన్న మంచి ఒక హోదాలో ఉన్న పిల్లలమ్మడి బూట్ వేసుకుంటున్నాడు, సాక్సులు వేసుకుంటున్నాడు, బ్యాగ్ తెలిసుకొని ఆనందంగా పడిపోతున్నాడు. అది ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి. ప్రతి పేదవాడు ఈరోజు చేత కాదు, ఇంట్లో తల్లిదండ్రులు పిల్లలు ఎలగొడితే పోతే మూడు వేల రూపాయలు మూడు వేల రూపాయలు పింఛన్తోని చాలా గౌరవంగా బతున్నారు. పిలిచి నానా రా అన్నం తినిపోదురా ఇంటికి రా అని అన్న గుల్ల కూర్చుంటే కూడా, కానీ ఎందుకు ఆ మూడు వేలు రాబట్టి ఆ విధంగా అన్ని రకాల సహకారం జరుగుతుంది. చిన్న చిన్న దానిలకు పెద్ద పెద్ద దానిలకు పత్తి దానికి ఏడికి పోకుండా సచివాలయం ఉంది. ఆ రోజు ఎంఆర్ఓ ఆఫీసుకు పోవాలి, ఎంఆర్ఓ ఆఫీసుకు పోయి ఒక సర్టిఫికేట్ తెచ్చుకోవాలంటే ఒక వారం పది రోజులు తిరిగేవాళ్ళు. కానీ పరిస్థితి ఈరోజు అది లేదు. ఈరోజు పొద్దున్న అప్లై చేస్తే మరుసటి రోజు తీసుకొచ్చే పరిస్థితి ఉంది. ఒక స్కాలర్షిప్ అనుకో, ఇంకోటి అనుకో ఇంకోటి అనుకో ఏది చేసుకోవాలన్నా కానీ డెత్ సర్టిఫికేట్ కావాలి. ఆ రోజు ఈగలేరు దేపో ఇంకోటి దేపో అంటే నిలబడుతున్నది ఆ రోజు. ఈరోజు ఈరోజు అప్లై చేసేస్తే మరుసటి రోజుకు మనకు ఇచ్చే పరిస్థితి ఏర్పడింది. ఇదల్లా ఎందుకయ్యా అంటే ప్రజలకు బీదవానికి సహకరించే ప్రతి పని చేసినాడు జగన్మోహన్ రెడ్డి.
నేను వాలంటీర్లకు పదివేలు ఇస్తా, పింఛని నాలుగు వేలు ఇస్తా. నువ్వు అన్న బడ్జెట్కు నువ్వు చేసిన ఈరోజు వాగ్దానాలకు చాలా తేడా ఉంది. అంటే నువ్వు చేసిన వాగ్దానాలను బట్టి నువ్వు ఆటోమేటిక్గా నువ్వు ఏమీ నువ్వు చేసే పరిస్థితి, ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నావు అనేది కూడా సమాజంలో అర్థమైపోతుంది తెలివి ఉన్న వాళ్ళకు. అయితే జగన్మోహన్ రెడ్డి నేను చెప్పగలిగేది అనేది మెడమ తిప్పకుండా చేస్తా అంటున్నాడు. ఇంకా మనకు అంతకాడికి కావాల్సింది ఏముంది? అభివృద్ధి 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 చేయాలంటే ఏం అభివృద్ధి కావాలంగా? ఊర్లకు రోడ్లు ఉన్నాయి, బీదవానికి ప్రతి వసతి ఉంది, అభివృద్ధి చేయలే అభివృద్ధి చేయలే అంటారు వాళ్ళు చంద్రబాబు. ఏం అభివృద్ధి చేయాలి? ప్రతి బీదవాన్ని సహకరించి. ఈరోజు ఏమంటున్నాడు? ఒకటే, మీరు నా నుంచి మంచి జరిగింటే మీ కుటుంబానికి ఓటు వేయండి, లేకుంటే లేదు అని చెప్తున్నాడు. ఒకటే మాట. ఏ మీటింగ్లో చూసుకో, యాడ చూసుకో, అంతా నా వాళ్ళు, మీరు ప్రతి వాళ్ళు నా నుంచి లబ్ధి పొందినవు తనడంలే, నా నుంచి మంచి జరిగింటే నా నుంచి మంచి జరిగింటే ఓటేయండి, లేకుంటే లేదని ఒక జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. నువ్వేం చేస్తున్నావు? ప్రతి ఒక్కటి వాగ్దానాలు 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 వాగ్దానాలు. నువ్వు చేసింది ఏమీ లేదు. మంచికి ఎవరైనా ఓటేస్తారు ఖచ్చితంగా. జగన్మోహన్ రెడ్డి కంపల్సరీ సీఎం అవుతాడు, దాని గురించి ఎటువంటి ఆక్షేపణ లేదు. ప్రజలలో కూడా చాలా లోతుగా ఉంది. నువ్వు వచ్చి చెప్పినా నేను వచ్చి చెప్పినా అందరికీ సరే అంటారు. పోయిన రోజు ఫ్యాన్కు మాత్రమే ఓటేస్తారు. ప్రతి వాళ్ళ మనసులో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి నిలిచిపోయినాడు. నేనైతే మా అమ్మ మా నాన్న పుట్టినా, నేను మనసు చంపుకొని అయితే ఏరే వాళ్ళకి చేయను. నేను వారి నుంచి లబ్ధి పొందిన, నేను ఎటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తా నా వరకు. మిగతా వాళ్ళది నాకు తెలియదు, ఎందుకంటే వారి నుంచి నా కుటుంబం మంచి జరిగింది. నేను చెప్పగలిగేవాడిని కాదు అంత ఆపరేషన్. అందుకు జగన్మోహన్ రెడ్డిని ఎటువంటి పరిస్థితుల్లో పది మందికి చెప్పి మంచి జరిగింటే ఏమంటున్నాడు అన్న దాన్ని బట్టి మనం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వేయాల్సిందే, మనం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకోవాల్సిందే.